సెల్లుంపుట్టు పాఠశాలలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం జర్రేల పంచాయతీ సెల్లుంపుట్టు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఏఎంసీ కమిటీ చైర్మన్ పాంగి భీమరాజు చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం ధర్మారావు, సహోపాధ్యాయులు రయ్యల కామేష్, మోహన్ల ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థుల ప్రసంగాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి. స్వాతంత్ర వేడుకల్లో అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి ఏకపత్రాభినయం ప్రదర్శించిన ఐదవ తరగతి విద్యార్థులు మంజునాథన్, రమ్యశ్రీలతో పాటుగా స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించి విద్యార్థినులు కవిత, ఇందు, రమ్యశ్రీ ప్రదర్శించిన స్వాతంత్ర దినోత్సవ బుర్రకథ బహుదా ప్రశంసనీయంగా మారాయి. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ఎం ధర్మారావు మాట్లాడుతూ, భారతదేశ స్వాతంత్రం కొరకు అనేక మంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణత్యాగాలను స్మరించుకుంటూ దేశభక్తి భావం కలిగి ఉండాలని విద్యార్థులను సూచించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రోజున వందల ఏళ్ల బానిసత్వం నుంచి భారతదేశం విముక్తి పొందింది అన్నారు. దానికి గుర్తుగా స్వాతంత్రం అనంతరం నేటి వరకు ప్రతి ఏటా జెండా పండుగ జరుపుకుంటున్నామని తెలిపారు. తదనంతరం ఉపాధ్యాయుడు కామేష్ మాట్లాడుతూ, ఈ రోజు మనందరికీ చాలా ప్రత్యేకమైన రోజని, భారతదేశ స్వేచ్ఛ కొరకు పోరాడిన మన ధైర్య స్వతంత్ర సమరయోధులను గౌరవించుకోవటానికి ఈ దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. జాతీయ జెండా త్రివర్ణ పథకం ఒక విశిష్టతను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసీ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు విద్యార్థుల ప్రదర్శనలు పట్ల ప్రశంసలు కురిపించారు. అదేవిధంగా భవిష్యత్తులో జరగబోయే అన్ని కార్యక్రమాల్లో తమ వంతుగా పాఠశాలకు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది రకున, పార్వతి, దోనమ్మలతో పాటుగా ఎస్ఎంసీ కమిటీ సభ్యులు పరమేష్, డొంబు, పరశురాం, మహేష్, కుమారి తదితరులు పాల్గొన్నారు.
మరి బయట తెలియపరచడానికి కూడా ఆయన ఎంతో చురుకు పాత్ర పోషిస్తున్నారు. అలాగే పిల్లల తల్లిదండ్రులని కూడా తల్లిదండ్రులు కూడా పాఠశాల అవకాశం అవకాశం అవసరమైనటువంటి అనేక సౌకర్యాలు కల్పించడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. వాళ్ళు మరి ఈరోజు ప్రతి విషయంలో కూడా మరి ఈరోజు ఇంత టైం అయినా సరే మాకు వెచ్చించి వాళ్ళ పిల్లల యొక్క చేసినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ, ఈ జెండా పండుగ కార్యక్రమం అని ప్రతి కూడా చివరిదాకా వాళ్ళు జయప్రదం చేయడానికి ఈరోజు ఎంతో ఇష్టత చూపిస్తున్నారు. అందుకే పాఠశాల భవిష్యత్తులో ఇంకా మంచిగా ప్రతిభ కనపరిచి స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా మంచి పేరు తేవడానికి పాఠశాల తరపున మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే పిల్లలు కూడా చాలా చురుకుగా ఉన్నారు. ఏ విషయంలో కూడా మేము ఈ విషయాన్ని వెనకాడమని ప్రతి విషయంలో ముందుకు వస్తున్నారు. దానికి మేము ప్రత్యేకించి వాళ్ళకి అభినందిస్తున్నాము. ఈరోజు కూడా పాఠశాల పిల్లలు మరి చిన్న ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి వరకు కూడా వాళ్ళ యొక్క మరి అభిప్రాయాల్ని ఈ జెండా వంద వందనం పండగను ఉద్దేశించి వారి వారి అభిప్రాయాల్ని మరి వక్తృత్వ పోటీలు నిర్వహించడం జరిగింది. వాళ్ళు సుమారుగా ముప్పై మంది ఉంటే ఇరవై మంది విద్యార్థులు పాల్గొన్నారు. పాటల పోటీలో కూడా, క్విజ్ పోటీలో కూడా, ఆటల పోటీల్లో అన్ని దాంట్లో కూడా చేశారు. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే విద్యార్థులు ఏకపాత్రాభినయం అన్నది చేశారు. ఝాన్సీ లక్ష్మి, అలాగే అల్లూరి సీతారామరాజు ఏకపాత్రాభినయం చేశారు. అలాగే బుర్రకథ కూడా స్వాతంత్ర దినోత్సవం గురించి చేయడం అన్నది మేము చాలా సంతోషిస్తున్నాం. ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి మరి పాఠశాలకు మరి ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు కృషి చేస్తామను అంటూ ఈ సందర్భంగా ఇక్కడ మాకు ఈ సా కార్యక్రమం జరగడానికి సహకరించినటువంటి మరి గ్రామ యువత మొదలుకొని పెద్దలు, అలాగే పిల్లల తల్లిదండ్రులు, కమిటీ సభ్యులు, మీడియా మిత్రులు, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.